వనపర్తి ప్రజాసేవే ధ్యేయంగా పోలీసు బాధ్యతను మానవీయ విలువలతో మేళవిస్తూ సునీత రెడ్డి ఐపీఎస్ ఈ రోజు ప్రజావాణి కార్యక్రమంలో ప్రజలతో సమస్యలు నేరుగా తెలుసుకొని, ప్రతి ఫిర్యాదును ఆప్యాయంగా విని, వారి మాటల్లోని బాధను అర్థం చేసుకుంటూ మీ సమస్య మా బాధ్యత అనే భరోసాను కల్పించారు. 11 ఫిర్యాదులు వచ్చాయని తెలిపారు. 5 భూతగాదాల ఫిర్యాదులు, 2 భార్యభర్తల ఫిర్యాదులు, 4 పరస్పర గొడవలకు సంబంధించిన ఫిర్యాదులు ఉన్నాయి అన్నారు.
అమ్మ నాయన ఉన్నప్పుడు ఇచ్చింది మేడం. కొద్దిగా స్థలం ఎక్కువ ఉంటాయి మేడం. కొద్దిగా హ్యాండిక్యాప్ అన్నట్టు ఉంటూ ఉంటూ ఒక అన్న అప్పుడు ఇచ్చింది మేడం అమ్మ నాయన. అన్నాక రెండు ఆయన
దేంట్లో స్థలం ఎక్కువ ఉంటుంది?
నేను
పోర్షన్లా కింద ఒక పోర్షన్, కింద ఉన్న పోర్షన్ పెద్దగా ఉంటుంది అని అంటున్నావా?
కింద ఒక అవును మేడం, నేను ఉంటా మేడం, నేను ఉంటా మేడం. అక్కడ కొద్దిగా స్థలం ఎక్కువ ఉంటుంది మేడం, స్థలం. అయితే రెండో ఆయన చనిపోయిన మే 20 చనిపోయినా మేడం.
బయట స్థలం ఎక్కువ ఉంటుందా, ఇంట్లో ఉన్న స్థలం?
బయట స్థలం మేడం, జాగా మేడం, ముందర మేడం, ముందర ఉంటాయి మేడం జాగా.
బయట స్థలం ఎక్కువ ఉంటుంది, ఇల్లు చిన్నగా ఉంది మేడం.
అయితే రెండో ఆయన చనిపోయినాక
ముందు జాగా అందరిది కదా, ముందు జాగా అందరిది అవుతుంది కదా.
మేడం ఉంది, అది ఆల్రెడీ ఉంది మేడం, నా మీద గ్రామ పంచాయతీ ఉంది మేడం.